రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కొత్తపేట డివిజన్లోని బాబు జగ్జీవన్ రావు భవన్లోని ఈరోజు జాతీయ భవన నిర్మాణ కార్మికుల సేవా సంఘం ఆధ్వర్యంలో మండల కమిటీలు వేయడం జరిగింది. అందులో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోనే జాతీయ భవన నిర్మాణ కార్మికుల సేవా సంఘం కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోని లష్కర్గూడ గ్రామానికి చెందిన గుండె రంగయ్యను జాతీయ భవన నిర్మాణం కార్మికుల సేవా సంఘం అబ్దుల్లాపూర్ మెట్ మండల శాఖకు లష్కర్గూడ గ్రామానికి చెందిన గుండె రంగయ్యను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే అబ్దుల్లాపూర్ మెట్ మండల శాఖ ప్రధాన కార్యదర్శిగా ఎం శివశంకర్ వరప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కొత్తగా ఎన్నుకున్న వారికి జాతీయ భవన నిర్మాణ కార్మికుల సేవా సంఘం ప్రధాన కార్యదర్శి ఎం అనంతయ్య నూతనంగా ఎన్నుకోబడ్డ మండల శాఖ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అనంతరం నూతన అధ్యక్షులు మాట్లాడుతూ నాపై నమ్మకంతోనే ఈ బాధ్యత అప్పచెప్పినందుకు కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటానని హామీ ఇచ్చారు. కార్మికులకు ఎలాంటి సమస్యలైనా ఉంటేనే అక్కడికక్కడే పరిష్కరిస్తానని తెలిపారు.